సీఎం రిలీఫ్ పెట్టుకున్నామండి. మాకు 50,000 అవ్విందండి. అయితే మాకు 23,400 చెక్ ఇచ్చారండి రామానాయుడు గారి ద్వారాగాను. అప్పుడు మా పాపకు ఆపరేషన్ చేయించినప్పుడు అయితే జగన్ ప్రభుత్వంలో అడిగామండి, ఏమీ రావని చెప్పారండి. ఇప్పుడైతే మేము లబ్ధి పొందుతున్నామండి. నాకు నెల నెల పెన్షన్ వస్తుందండి. మా ఆయన గారు పోయినప్పుడు కూడా మాకు చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వంలోనే 2 లక్షల రూపాయలు ఇచ్చారండి.
ఏమైందండి? ఏమైంది ఇచ్చారు?
అదేనండి, చంద్రన్న బీమా కింద ఇచ్చారండి సార్.
కంప్లైంట్ ఏంటి?
కంప్లైంట్ అంటే హార్ట్ కంప్లైంట్ అండి. ఆయనకి మట్టి ఖర్చుల కింద ఫస్ట్ 5,000 ఇచ్చారండి. తర్వాత 2 లక్షల రూపాయలు మా అకౌంట్లోకి ఇచ్చారనమాట. 2018లో జరిగిందండి, ఆయన ఎక్స్పైర్ అయ్యింది. అక్కడి నుంచి ఒక సంవత్సరం తర్వాత నుంచి పెన్షన్ వస్తుందండి నాకు. వచ్చాక నాకు ఆరోగ్యం బాగాలేదని రీసెంట్గా ఒక 7 నెలలు అవుతుందండి ఆపరేషన్ చేయించుకుని. 50,000కి పెడితే మాకు 23,400 అమౌంట్ చెక్ వచ్చిందనమాట అండి. మేము పెట్టి 6 నెలలు అయ్యిందండి. ఏ ప్రభుత్వంలోనే రాలేదు, ఈ ప్రభుత్వంలోనే వచ్చిందండి. ఎందుకండి రామానాయుడు గారికి ధన్యవాదాలండి.